ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా రౌడీయిజం, భూ కబ్జాలు, భూదందాలు, జులుం జులుం ప్రదర్శిస్తూ పేదలని భూములు లాక్కుంటూ అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టి ధనార్జనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో మీ యొక్క శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత పది సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నారు. అధికారులు అధికారులను బెదిరించడం, ప్రజలను బెదిరించడం, తనకు కావాల్సినటువంటి సొమ్ములు చేసుకోవడం, రౌడీయిజం, దందాయిజం చేస్తున్నటువంటి వ్యక్తి మీ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తగిన విధంగా బుద్ధి చెప్పండి. తప్పకుండా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం. తప్పకుండా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా వెలికి తీసి ఆయన్ని తప్పకుండా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.